ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఆయుర్వేద ఆకుల పచ్చడి, ఆర్గానిక్ ఆయుర్వేద ఆకుల పచ్చడి ఎంత బాగుంటుంది చూడండి. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు పచ్చడి తయారు చేయాలి చూద్దామండి.
Hi, hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో కుండీల్లో ఆవాలు మొక్కలు వచ్చాయండి. ఆవాలు ఆకు చూడండి, సువాసన ఎంత ఘాటుగా వాసన ఎంత బాగుంది చూడండి. ఈ ఆవాలు లేత ఆవాలు ఆకులు ఎంత బాగున్నాయి చూడండి. ఆవాలు ఆకులు లేతగా ఎంత బాగున్నాయి చూడండి. ఆర్గానిక్ ఆకులు చూడండి, ఆకులు ఈ ఆవాల ఆకులతో ఆర్గానిక్ ఆకుకూరలతో పచ్చడి తయారు చేస్తున్నాం. ఆవాలు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తాయి కదా. ఆకులు కూడా ఆయుర్వేద లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అంతన్న ఆహారం డైజెషన్ అవ్వడానికి ఆకుల పచ్చడి చాలా ఉపయోగపడుతుంది. మా రూఫ్ గార్డెన్లో ఆకుకూరలు ఎంత బాగున్నాయి చూడండి, తాజాగా. తోటకూర ఎంత బాగుంది చూడండి. ఇలాగ ఆర్గానిక్ ఆకుకూరలు పండించుకుని తింటే ఆరోగ్యానికి మంచిది కదండి. ఆకుకూరలు తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మా రూఫ్ గార్డెన్ల కుండీల్లో ఆకుకూరలు ఎంత బాగున్నాయి చూడండి, తాజాగా. ఇవన్నీ ఆవాల ఆకులు. అన్ని కుండీలు అక్కడక్కడ వచ్చాయి. అన్ని కుండీలు ఆకుకూరలు ఎంత బాగున్నాయి చూడండి. కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ ఆకుకూరలు పండించుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇవన్నీ ఆవాల ఆకులు. ఆ గుండెలోనే పునర్నవ ఆకులు వచ్చాయి చూడండి. పునర్నవ, తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు అంటారు కదా, నాసరాకు అంటారు రాయలసీమ వైపు నాసరాకు. లేతగా తాజాగా ఎంత బాగుంటుంది లేతగా.
నాసరాకులు ఇవి మనం వేయకుండా అవే వచ్చేస్తాను కుండీలు. కిడ్నీలు పనితీరు మెరుగుపరచడానికి దివ్య ఔషధం. కిడ్నీలు స్టోన్స్ కరిగించడానికి పునర్నవ పేర్లోనే ఉంది కదా గొప్పతనం. మన శరీర భాగాలకు ఉత్తేజం కలిగిస్తాయి పునర్నవాకులు. ఈ పునర్నవాకుల ఉపయోగాలు ఇంతకుముందు వీడియోలో పెట్టాను చూడండి, చాలా వీడియోలో పెట్టాను. ఆరోగ్యాన్ని దివ్య ఔషధం. ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి అందులో. పుదీనా ఆకులు కూడా వచ్చే చూడండి పక్కనే, లేతకి ఎంత బాగున్నా చూడండి తాజాగా. పుదీనా ఆరోగ్యం చాలా మంచిది కదా. పచ్చళ్ళ పుదీనా కూడా వేసాం. ఇప్పుడు గోంగూర, ఈ పచ్చళ్ళు చింతపండు వేయచ్చు, కానీ నేను చింతపండు బదులు గోంగూర వేస్తున్నాను. ఒకే చూడండి, ఒక్క గోంగూర మొక్క ఒక్కటే కదా, ఒక్క మొక్కలో ఎంత ఆకుంది చూడండి. గుబురుకి ఎంత బాగా వచ్చింది చూడండి గోంగూర. గోంగూరలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కదా, ఇమ్యూనిటీ బూస్టర్ గోంగూర. ఆర్గానిక్ ఆకుకూరలు, పుల్లగా బాగుంటుంది గోంగూర. ఇంతకుముందు చాలా వీడియోల్లో గోంగూర పచ్చడి పెట్టాను, నిలవ పచ్చడి పెట్టాను. ఆంధ్ర స్పెషల్ గోంగూర నిలవ పచ్చడి పెట్టాను చూడండి. ఈ గోంగూర తీసేకుంది బాగా చిగురులు వస్తుంది, మళ్ళీ కొత్త ఆకులు వస్తుంటాయి. ఒక చెట్టుకి ఎంత ఆకు వచ్చి, ఒక మొక్కే కదా, ఒక మొక్క ఎంత ఆకు వచ్చింది చూడండి. మొక్క నిండా ఆకులే. ఇలా రూఫ్ గార్డెన్లో మనం పండించుకుని తింటే ఆరోగ్యం, ఆనందం వర్ణాతీతం.
చూడండి ఆకుకూరలు ఎక్కడ ఎప్పుడు మేము బయట కొనమని. ఆ రూఫ్ గార్డెన్లో పొనగంటాకు, గోంగూర, తోటకూర, పునర్నవ అన్ని రకాల ఆకులు పండించుకుని తింటాం. లేత ఎంత బాగున్నా చూడండి. చింతపండు బదులు గోంగూర వేస్తున్నాం, సరిపోతుంది. పచ్చడికి కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాం.
మా రూఫ్ గార్డెన్లో పచ్చడికి
కరివేపాకు ఎంత బాగా వచ్చింది చూడండి రూఫ్ గార్డెన్లో. కరివేపాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది కదా. మన అందుకే మన పెద్దలు ప్రతి కూరలో కూడా మన గోంగూర, ప్రతి పచ్చడిలో ప్రతి కూరలో కూడా మనం కరివేపాకు వేస్తాం కదా. కరివేపాకు తాజాగా ఎంత బాగుంది చూడండి, సరిపోతుంది. ఆవాలకు పచ్చడికి కరివేపాకు.
పచ్చడికి పచ్చిమిర్చి కావాలి కదా, ఆయుర్వేద ఆకుల పచ్చడికి.
పచ్చిమిర్చి కావాలి కదా, పచ్చిమిర్చి కూడా వచ్చేయండి మా రూఫ్ గార్డెన్.
చూడండి, 2-3 కాయలు వచ్చి ఇంకో కుండీలో ఉన్నాయి.
ఇప్పుడే వేసాం చిన్న చిన్న మొక్కలు
చిన్న మొక్కలు అండి, ఇప్పుడే వేసాను.
అక్కడక్కడ వచ్చేయండి. పచ్చిమిర్చి వచ్చి చూడండి.
ఎంత బాగున్నది
చూసారు కదా, ఆవాలాకు, పునర్నవ, గోంగూర, కరివేపాకు ఇవన్నీ మా రూఫ్ గార్డెన్లో ఉంటాయి కదా.
పచ్చిమిర్చి. ఆవాలాకు పచ్చడి కావాల్సిన పదార్థాలు: ఆవాలాకు, పునర్నవ ఆకులు, ఇవన్నీ మా రూఫ్ గార్డెన్ ఎంత బాగా తాజా ఎంత బాగున్నా చూడండి. పునర్నవ, గోంగూర, కొత్తిమీర, పుదీనా, ఇది మా రూఫ్ గార్డెన్లో పుదీనా, కరివేపాకు, అంతే. వీటితో ఆకులతో పాటు రకాల ఆకులు తీసుకున్నాం కదా, ఆకులతో పాటు పప్పులు 4 స్పూన్లు మినపప్పు, 4 స్పూన్లు శనగపప్పు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, పసుపు, మెంతుల పౌడరు, ఇంగువ పౌడరు, టేస్ట్ సరిపడా సాల్ట్, ఇవన్నీ వేపడానికి నెయ్యి 4 స్పూన్లు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అంతే. ఇంకా ఇందులో మనం చిన్న ముక్క అల్లం ముక్క, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, అంతే. ఆయుర్వేద ఆకుల పచ్చడి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా.
ఆయుర్వేద ఆకుల పచ్చడికి ముందుగా మనం పొయ్యి వెలిగించి బాణలు పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు అన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లో తీసి ఉంచుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. మళ్ళీ బాణలు పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి వేడెక్కాక అందులో ఆకులు ఆవాలాకు, ముందు కరివేపాకు బాగా వేపుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక మిగిలిన ఆకులు వేసి బాగా వేపుకోవాలి. ఎండ ఎక్కువ ఉందండి, బాగా చెమటలు పడుతుంది చూడండి. బాగా ఆయుర్వేద పచ్చడి ఊరికే రాదండి, కష్టపడితేనే వస్తుంది ఏదైనా. ఇప్పుడు మిగిలిన ఆకులు ఆవాలాకు, గోంగూర, పురన్నావాకులు కొన్ని కాళ్ళతో పాటు వేసాను చూడండి. ఆ కాళ్ళతో పాటు వేయడం వల్ల అందులో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా, ఫైబర్ కూడా వేస్ట్ అవ్వకుండా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాడలో ఉన్న ఫైబర్ ఒబిసిటీ కంట్రోల్ చేయడానికి, వెయిట్ లాస్కి బాగా దోహదపడుతుంది. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి బాగా. అన్ని ఆకులు వేసాం కదా చూడండి ఎంత తక్కువ వచ్చింది చూడండి. ఫ్రై అయ్యే లోపల బాగా ఎంత తక్కువ వచ్చింది చూడండి ఆకులు. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసాను. వెల్లుల్లి కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది కదా బాగా, ఆరోగ్యం దివ్యౌషధ వెల్లుల్లిపాయలు. రోజు ఉదయాన్నే ఒక వెల్లుల్లిపాయ తింటే, వేడి నీళ్ళు తాగితే కొలెస్ట్రాల్ బాగా కంట్రోల్ అవుతుంది, ఫ్యాట్ తగ్గడానికి బాగా దివ్యౌషధం. ఈ ఆకులన్నీ బాగా ఉడకడానికి కొద్దిగా వాటర్ వేయాలి. కొద్దిగా వాటర్ వేసి వాటర్లో బాగా ఉడికించుకోవాలి ఆకులన్నీ. కర్రల పొయ్యి మీద తొందరగా అయిపోతుంది అన్నమాట వంట. మన పూర్వీకులందరూ ఇంతమందిగా ఈ కర్రల పొయ్యి మీద మట్టి పాత్రలు వండుకొని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. ఆకులన్నీ బాగా ఉడికించుకోవాలి.
ఈ ఆకులు ఉడికే లోపల పప్పులన్నీ బాగా వేపుకున్నా కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు బాగా ఫ్రై చేసుకున్నా, వేపుకున్నా కదా, అవన్నీ ఇప్పుడు బాగా దంచుకోవాలి.
ఈ ఆకులన్నీ బాగా ఉడికే లోపల మనం ఈ పప్పులన్నీ బాగా, మిరపకాయలు పప్పులన్నీ బాగా రుబ్బుకోవాలి.
రోలు చిన్నది అయిపోయింది.
ఈ ఆకులు బాగా ఉడికే లోపల
బాగా మెత్తగా దంచుకోవాలి. పప్పులన్నీ బాగా మెత్తగా నలిగే వరకు బాగా దంచాలి.
ఈ పప్పులు మిరపకాయలు బాగా దంచుకోవాలి.
ఇవన్నీ ఫిజికల్ ఎక్సర్సైజ్, చేతులు బాగా ఎక్సర్సైజ్ అవుతుంది దంచడం వల్ల.
ఈ దంచడం, రుబ్బడం ఇవన్నీ హెల్త్కి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఫిజికల్ ఎక్సర్సైజ్ కదా.
మన పెద్దలందరూ ఇలాగా దంచడం, రుబ్బడం,
పప్పులు ఎగిరిపోకుండా జాగ్రత్త దంచాలి.
ఇలా కర్రల పొయ్యి మీద వంట చేసుకోవడం బాగా కష్టపడేవాళ్ళు కదా, పొలం పనులు బాగా చేసేవాళ్ళు కదా, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. బీపీలు షుగర్లు రాకుండా, థైరాయిడ్ లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి కదా. అందరూ చిన్న వయసు నుంచి అన్ని రకాల జబ్బులు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, అన్ని రకాల జబ్బులతో బాధపడుతున్నారు కదా.
ఆకులన్నీ బాగా ఉడికిపోయండి. ఈ పప్పులన్నీ సగం అలాగే కదా చూడండి, మిరపకాయలు పప్పులన్నీ సగం ఉడికిపోయి
ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల అనేక రకాల జబ్బులతో బాధపడుతున్నారు. పప్పులన్నీ బాగా మెత్తగా అలాగే కదా. ఇప్పుడు ఆకులు వేసుకుని బాగా రుబ్బుకోవాలి. కొద్ది కొద్ది ఆకులు వేసుకుంటూ రుబ్బుకోవాలి.
ఇప్పుడు ఆకులు వేసుకోవాలి.
ఆవాలకు, కొత్తిమీర, గోంగూర, కరివేపాకు, పుదీనా ఆకులు, ఆరోగ్యం దివ్యౌషధ అన్ని ఆర్గానిక్ ఆకులు. ఆకులు కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఎంతమందికి వస్తుంది అదృష్టం చూడండి. అక్కడే మొక్కల్లో ఆర్గానిక్ ఆకులు తప్పుకొని అక్కడే కలపై పెట్టి మట్టి పాత్రలో వండుకుని తినే అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని రుబ్బుకోవాలి బాగా.
ఇప్పుడు పల్లెటూరులో కూడా ఇలాంటి పనులు చేయట్లేదండి ఎవరు.
పచ్చడి బాగా నలగాలి.
మనకంటే ఎక్కువ సుఖపడుతున్నారు పల్లెటూరు. అన్ని రకాల సౌకర్యాలు ఉంటున్నాయి పల్లెటూరులో కూడా.
చిన్న రోలు కింద పోకుండా కొద్ది కొద్దిగా వేస్తే బాగా
ఈ పచ్చడి గోంగూర వేసాం కదండి. గోంగూర వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ గోంగూరలో vitamin A, vitamin B1, vitamin B9, vitamin C పుష్కలంగా ఉన్నాయి. ఇందులో పొటాషియం, కాల్షియం, సోడియం, ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇందులో ఉండే ఐరన్ ఎనిమిక్ ప్రాబ్లం కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది. హిమోగ్లోబిన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ గోంగూరలో ఆక్సాలిక్ యాసిడ్స్, పోలిక్ యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. కొలెస్ట్రాల్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది. బీపీ తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్ గోంగూర. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వలన వెయిట్ లాస్ కూడా బాగా దోహదపడుతుంది. ఈ గోంగూర నిల్వ పచ్చడి ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టాను చూడండి. పప్పు గోంగూర, గోంగూర నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి పెట్టాను చూడండి.
ఈ పచ్చడి మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి అన్ని రకాల టిఫిన్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎంత బాగా వచ్చింది పచ్చడి. ఆయుర్వేద ఆరోగ్య ప్రయోజనాలు గల ఆర్గానిక్ ఆకుల పచ్చడి చాలా బాగుంది కదండి. అది తయారు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. నెయ్యి వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. గోంగూరలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది, ఆరోగ్యం దివ్యౌషధం కదా. ఇది ఇమ్యూనిటీ బూస్ట్ అండి. అలాగే వెయిట్ లాస్ పచ్చడి అని కూడా అనొచ్చు మనం. ఎందుకంటే గోంగూరలో యావాలాకు, కరివేపాకు అన్ని ఆయుర్వేదాకులు కదా, పునర్నవ, వీటిలో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి, గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్ చేయడానికి బాగా దోహదపడుతుంది. పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి.
ఆకులు ఎన్ని వేసామండి, చాలా ఎక్కువ వేసాం కదా. అన్ని ఆకులు వేసినా కూడా పచ్చడి అంత తక్కువ వచ్చింది చూడండి. టేస్ట్ అద్భుతంగా ఉంది, సూపర్ టేస్ట్. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆర్గానిక్ ఆయుర్వేద ఆకుల రోటి పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లు పెడతారు కదా. ఇమ్యూనిటీ బూస్ట్ అండి. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కదా. ఆరోగ్య ఆయుర్వేద ఔషధ లక్షణాలు గల రోటి పచ్చడి. ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి అందులో. ఎంత బాగా వచ్చింది చూడండి పచ్చడి.
ఆవాలు ఆకు ఎక్కువ వేసాం కదా, ఆవాలు వేయడం వల్ల మనం ప్రతి కూరలో మనం ఆవాలు వాడతాం కదా, ఆకులు కూడా ఆవాలు అన్నీ పోషక విలువలు, డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసే లక్షణాలు ఉంటాయి కదా. ఆవాల ఆకులు కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసే లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆకుల్లో ఈ పునర్నవ, ఆవాలాకు, గోంగూర అన్ని ఆకుల్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీవైరల్ లక్షణాలు, యాంటీబయాటిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇలా రకరకాల ఆకులు అప్పటికప్పుడే పొలంలోకి వెళ్ళి తెంపుకొచ్చి తాజా ఆకులతో, ఆర్గానిక్ ఆకులతో పచ్చళ్ళు, ఫ్రైలు, పప్పులు కలుపుకొని తినడం అది చేసేవాళ్ళు కదండి. ఇలా మన సిటీలో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు అని తెలిసింది కదా, చూసారు కదా. మా రూఫ్ గార్డెన్ ఎన్ని రకాల ఆకులు ఉన్నాయి కదా. ఈ ఆకుల వల్ల ఉపయోగాలు తెలుసుకొని తింటే మనకు ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. ఇంకా ఇష్టంగా తింటాం కదా మనం, దానివల్ల ఉపయోగాలు తెలిస్తే ఇంకా ఇష్టంగా తింటాం కదా మనం. ఈ పచ్చళ్ళు వేసిన పునర్నవాకులు, ఈ పునర్నవాకులు గురించి చాలాసార్లు చెప్పాను మీకు, రెసిపీలు కూడా చాలా తయారు చేశాను, వీడియోలో పెట్టాను చూడండి. ఈ పునర్నవ పేర్లోనే ఉంది కదండి విశిష్టత, శరీరంలో ఉత్తేజాన్ని కలిగించే ఆకులు ఇవి, అందుకే పునర్నవ అనే పేరు వచ్చింది వీటికి. ఇంకా వెయిట్ లాస్కి దివ్యౌషధం, ఇందులో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా బ్లడ్ క్యాన్సరు, లుకేమియా తగ్గడానికి బాగా దోహదపడుతుంది. శరీరంపై గడ్డలు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. రోజు ఈ ఆకుల పొడిని రోజు ఒక స్పూన్ వేడి నీళ్ళు కలుపుకుని తాగితే ఆరోగ్యం చాలా మంచిది. ఇంకా ఆకులు కషాయం కూడా తాగొచ్చు మనం, తేనె కలుపుకొని కషాయం తాగితే కూడా చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడతాయి.
మరీ స్మూత్ కాకుండా పచ్చడి ఇలా పప్పులు పప్పులుగా గరుగ్గా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా మెత్తగా దంచకూడదు. ఇలాగా చూడండి, పప్పులు కనపడుతుంది చూసారా కదా. మెత్త కాకుండా ఇలాగ దంచుకోవాలి. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వలన డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ అవుతాయి. పైల్స్ నివారణకు దివ్యౌషధం ఈ పచ్చడి. Acidity problems, ulcer problems, gastric problems తగ్గడానికి బాగా దోహదపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలం ఉండడం వల్ల మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి దివ్యౌషధం ఈ పచ్చడి. ఇంకా డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి, బీపీ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది.
కాల్షియం, ఐరన్, విటమిన్స్, ఖనిజ లవణాలు ఆకుల్లో పుష్కలంగా ఉన్నాయి కదా. ఇందులో ఉండే విటమిన్స్, విటమిన్ ఏ కంటి సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది. గోంగూరలో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీ బూస్టర్, రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇందులో కాల్షియం అధిక మోతాదులో ఉంది కదా. కాల్షియం కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గించడానికి, బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా దోహదపడుతుంది. ఐరన్, ఈ ఆకుల్లో ఉండే ఐరన్ ఎనమిక్ ప్రాబ్లం, రక్తహీనత తగ్గించడానికి, రక్తశుద్ధికి, రక్త సరఫరా ఫ్రీగా జరగడానికి బాగా దోహదపడుతుంది. సర్వరోగ నివారణ ఈ పచ్చడి. లివర్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది. పైల్స్ నివారణకు దివ్యౌషధం. ఇంకా దగ్గు, సి విటమిన్ ఉండే సి విటమిన్ దగ్గు, జలుబు, ఆయాసం తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఇందులో పునర్నవ ఆకులు వేసాం కదండి. ఈ పునర్నవ ఆకులు ఆరోగ్యానికి చాలా మంచిది. పేరులో ఉంది కదా విస్తృత పునర్నవ, మన శరీర భాగాలకి అన్నీ కూడా నూతన ఉత్తేజాన్ని అందిస్తుంది.
2014 సంవత్సరంలో నేషనల్ పంజాబ్ యూనివర్సిటీ వాళ్ళు జరిపిన ప్రయోగాల్లో ఈ పునర్నవ ఆకుల యొక్క ఉపయోగాల గురించి చక్కగా వివరించారు. అలాగే కిడ్నీలో స్టోన్స్ కరిగించడానికి దివ్య ఔషధం కనిపెట్టారు. కషాయం తాగితే, ఈ ఆకులు కషాయం తాగితే లివర్ ప్రాబ్లమ్ కంట్రోల్ అవుతాయి. జాండీస్, పచ్చికామం తగ్గడానికి బాగా దివ్య ఔషధం ఈ ఆకు. ఈ ఆకుల్లో anti cancer, antiviral, antibacterial లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. సుశ్రుత సంహిత అనే బుక్లో వేల సంవత్సరాల ముందే మన ఋషులు, మహర్షులు, మునులు యాకుల యొక్క విశిష్టతను కూడా చక్కగా వివరించారు సుశ్రుత సంహితలో. బీపీ, షుగర్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది ఈ ఆకులు. రక్తశుద్ధికి ఈ ఆకుల యొక్క రసాన్ని అల్లం కలిపి, తేనె అల్లం కలుపుకొని తాగితే రక్తశుద్ధికి బాగా దోహదపడుతుంది. డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా వెయిట్ లాస్కు దివ్యౌషధం ఈ ఆకు. ఇంకా మూర్ఛ వ్యాధి తగ్గడానికి, ఆర్థరైటిస్ తగ్గడానికి, cholesterol, bad cholesterol, LDL cholesterol తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ డెవలప్ చేయడానికి బాగా దోహదపడుతుంది.
స్ట్రెస్ తగ్గిస్తుంది. ఇందులో ఫ్లావనాయిడ్స్ ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడతాయి. బాగా ఇమ్యూనిటీ ఇంక్రీజ్కి బాగా దోహదపడతాయి. దగ్గు జలుబు తగ్గడానికి దివ్య ఔషధం. ఇంకా కంటి సమస్యల నివారణ కూడా బాగా దోహదపడుతుంది. సర్వరోగ నివారణి పునర్నవాకులు.
Thank you for watching. Video నచ్చితే మీరు కూడా తయారు చేసి పచ్చడి ఎలా వచ్చింది కామెంట్లు పెట్టరు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.